అబ్రహాం గారిని తండ్రి అయినటువంటి దేవుడు పిలిచినప్పుడు ఆయన దేవుడి పని నిమిత్తం బయలుదేరాడు. ఒక మోషే గారిని తన యొక్క బాధ్యతను గుర్తు చేసి పిలిచినప్పుడు ఆయన కూడా దేవుడి పని నిమిత్తం బయలుదేరాడు. లేదా ఒక ఏలియా గారికి ఒకరోజు ఆహారాన్ని పెట్టి 40 రోజులు ప్రయాణాన్ని సిద్ధం చేసింటే ఆయన కూడా దేవుని కోసం బయలుదేరాడు. ఇప్పుడు అదే విధంగా మనము కూడా బయలుదేరేవారుగా ఉండాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎంతమంది అయితే నశించిపోతున్నారో వారిని రక్షించడానికి మనము బయలుదేరాలి. ఎంతమంది అయితే పాపంలో చిక్కుకొని ఉన్నారో, ఆ అపవాది కబంధ హస్తాలలో బంధింపబడి ఉన్నారో వారిని విడిపించడానికి, వారిని రక్షించడానికి మనము కూడా బైబిల్ చేత పట్టుకొని బయలుదేరాలి. ప్రియమైన దేవుడి వాళ్ళారా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడానికి మనము బయలుదేరేవారుగా ఉండాలి. ప్రియమైన